ఖమ్మం జిల్లా ప్రకాష్ నగర్ వద్ద మున్నేరుపై 2022లో 7 కోట్లతో చెక్ డ్యాం నిర్మించారు. దీనివల్ల పట్టణంలో గతేడాది వచ్చిన వరదల సమయంలో ముంపెక్కువైంది. దీంతో 7 అడుగుల ఎత్తులో ఉన్న చెక్ డ్యాంను అడుగున్నర మేర భారీ యంత్రాలతో కూల్చేస్తున్నారు. అసలు ఆ చెక్ డ్యాం ఎందుకోసం నిర్మించారు, ఇప్పుడు ఎందుకు కూల్చివేస్తున్నారో చెక్ డ్యాం వద్ద నుండి మరింత సమాచారం మా ఖమ్మం జిల్లా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు.
పట్టణంలో త్రీ టౌన్ ప్రాంతం నుండి మున్నేరు నది ప్రవాహం కొనసాగుతుంది. మున్నేరు నదిపై ప్రకాష్ నగర్ బ్రిడ్జి, త్రీ టౌన్ ప్రాంతంలో ఉన్న ప్రకాష్ నగర్ బ్రిడ్జి వద్ద ప్రకాష్ నగర్ బ్రిడ్జికి సమీపంలో దాదాపు 20 నుంచి 30 మీటర్ల సుమారు వెనక భాగంలో ఒక చెక్ డ్యామ్ కూడా నిర్మాణం చేపట్టారు. ఇది BRS ప్రభుత్వం రెండోసారి అధికారంలో వచ్చిన తర్వాత 2019 నుంచి 2022 సంవత్సరం వరకు 3 ఏళ్ల పాటు శ్రమించి 7 కోట్ల రూపాయల వ్యయంతో భూగర్భంలో ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో చూస్తున్న చెక్ డ్యామ్ను భూగర్భం లోపల 11 అడుగుల లోతు భాగం నుంచి పిల్లర్లు వేసుకుంటూ వచ్చారు. దానిపైన కూడా ఈ పైన మున్నేరు పై భాగంలో 7 అడుగుల పాటు మనకు కనిపిస్తున్న విజువల్స్లో చూడవచ్చు చెక్ డ్యామ్ని 7 అడుగులు మేర నిర్మించారు. ఇది అన్నిటి కూడా నిర్మాణం చేపట్టడానికి కూడా ఒక స్పెసిఫిక్ రీజన్ ఉంది. గతంలో ఈ త్రీ టౌన్ ప్రాంతంతో పాటు ఇటు ఖమ్మం రూరల్ ప్రాంతానికి సంబంధించిన వాటర్ ప్రాబ్లం ఉంటుంది. వాటర్ ప్రాబ్లాన్ని తీర్చాలంటే మాత్రం ప్రభుత్వం కూడా ఆనాడు మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ తన ప్రత్యేక చొరవతో ఇక మున్నేరు నగర్ ప్రకాష్ నగర్ సమీపంలోని ఇక్కడ చెక్ డ్యామ్ నిర్మాణం చేపట్టారు. దీని మొత్తం 7 కోట్ల రూపాయల వ్యయంతో మాత్రం 2019 నుంచి 2022 వరకు 3 సంవత్సరాల పాటు దీని నిర్మాణం చేపట్టారు. నిర్మాణం చేపట్టిన తర్వాత గత ఏడాది ఖమ్మం పట్టణానికి ఇదే జూలై మాసం, జూలై ఎండింగ్, ఆగస్టు మొదటి వారంలో పూర్తి స్థాయిలో భారీ స్థాయిలో వరదలు వచ్చినాయి. వరదలు రావడం దీనిపైన ఉన్న ఇక్కడ 25 అడుగులు పై మేర మున్నేరు ప్రవాహం కొనసాగడంతో ఖమ్మం పట్టణం మొత్తం జల విలయంలో చిక్కుందని చెప్పవచ్చు. దీంతో పాటు జల విలయం చిక్కున్న సందర్భంలో కూడా ఇక్కడ ఉన్న ఇరిగేషన్ శాఖ అధికారులు తప్పిదం వల్లనే ఇక్కడ చాప్టా మున్నేరు నగర్, మున్నేరు ప్రకాష్ నగర్ బ్రిడ్జి సమీపంలో చెక్ డ్యామ్ నిర్మించారు. ఈ చెక్ డ్యామ్ నిర్మాణం చేపట్టడం వల్ల ఈ వాటర్ అంతా పోటేసి ఇటు ఖమ్మం పట్టణంలోని త్రీ టౌన్ ప్రాంతం, ప్రకాష్ నగర్, శ్రీనివాస్ నగర్, దాంతోపాటుగా పంపింగల్ రోడ్డు ప్రాంతం కూడా పూర్తిగా నీట మునిగింది. మొత్తం జలవలయం సృష్టించింది. దాంతోపాటు ఖమ్మం పట్టణంలో రూరల్ ప్రాంతంలో కోటనారాయణపురం, ఇటు కోటనారాయణపురంతో పాటు చిన్న పక్కనున్న ఇందిరమ్మ కాలనీలో కూడా వాటర్ వెళ్ళి మొత్తం పూర్తిగా ప్రజలంతా నిరాశ్రయులయ్యారు. కేవలం ఇది అనాలోచిత నిర్ణయంగా చేసినట్టుగా, అనాలోచిత నిర్ణయంగా చెక్ డ్యామ్ నిర్మాణం చేపట్టినట్టుగా ఈ Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దీనిపై నివేదిక వేశారు. నివేదిక వేసి నిగ్గు తేల్చారు. నిగ్గు తేల్చామని ఒక పక్క చెప్తున్నట్టు మాత్రం దీంట్లో భిన్న వాదనలు కూడా వినిపిస్తున్న క్రమంలో దాదాపు సంవత్సరం క్రితం నుంచి కూడా గత ఆగస్టులో వచ్చిన వరదలు ఖమ్మం పట్టణాన్ని ముంచెత్తాయి. ఈ సందర్భంలో ఈ మున్నేరుపై ప్రకాష్ నగర్ ప్రాంతంలో నిర్మించిన చెక్ డ్యామ్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలి, దీన్ని మొత్తం తొలగించాలంటూ మాత్రం కొన్ని వాదనలు వినిపించిన సందర్భంలో ఇక్కడ నుంచి ఇరిగేషన్ శాఖ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు కూడా పూర్తిగా నివేదికను కూడా తయారు చేసి దీనివల్లనే ఇటు ఖమ్మం త్రీ టౌన్తో పాటు రూరల్ ప్రాంతంలో కొంత భాగం కూడా పూర్తిగా నీట మునిగిందని చెప్పారు. దీనికి ఈ చాప్టా వల్ల కూడా ఈ వాటర్ వల్ల కూడా ఫ్లో పెరిగి ఒకేసారి పక్కన ఉన్న బ్రిడ్జి కూడా ఉంది. బ్రిడ్జికి ఆనుకొని కూడా బ్రిడ్జి ఫ్లై మొత్తం కూడా దానిపైన ఉన్నా కూడా 5-6 పైన ఉన్న చాప్టర్లపై పిల్లర్లపై ఉన్న రేకులు ఇవన్నీ కూడా జరిగిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఈ ప్రమాదం వల్ల, ఇది రెండు ప్రమాదాల వల్ల, ఈ వాటర్ ఇక్కడ చెక్ డ్యామ్ కట్టడం వల్ల కేవలం ఈ మున్నేరు పైన ఉన్న బ్రిడ్జి కూడా డ్యామేజ్ అయింది. దాంతోపాటు 3 టౌన్ ప్రాంతం, దాంతోపాటుగా ఆ 3 టౌన్తో పాటు రూరల్ ప్రాంతం కూడా పూర్తిగా నీట మునిగిందని చెప్పేసి అధికారులు నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు. రాష్ట్ర ప్రభుత్వానికి పంపించిన తర్వాత జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక అడుగున్నర మాత్రం ఈ చెక్ డ్యామ్ను కూడా కూల్చే పనులు కూడా చేస్తున్నారు. స్పెసిఫిక్గా 3 జేసీబీలు, దాంతోపాటు గ్రానైట్ కట్టర్లు, గ్రానైట్ రాళ్ళను కట్ చేసే కట్టర్లు ఏదో ఉంటుందో కట్టర్లతో సహాయంతో కట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఒక ఈ చెక్ డ్యామ్ నిర్మాణం కూడా పూర్తిగా మున్నేటి మొత్తం మీద కూడా 200 మీటర్ల వెడల్పు ఉంటుంది. ఈ వెడల్పు భాగంలో కింది వరకు, పైనుంచి కింది వరకు మీటర్న్నర 7 అడుగుల మేర చెక్ డ్యామ్ ఉండగా దీంట్లో మాత్రానికి ఒక మీటర్న్నర మాత్రం తొలగిస్తూ ఉంటూ అధికారులు చెప్తున్నప్పటికీ మాత్రానికి ఆ విజువల్స్లో మనం స్పష్టంగా చూడవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఒక చిన్న 10 మీటర్ల వెడల్పులో కూలగొట్టిన ప్రదేశం ఉంది. ఆ కూలగొట్టిన ప్రదేశంలో కూడా సుమారు 3 నుంచి 3.5 అడుగుల వరకు కూడా కూలగట్టినట్టు కూడా స్పష్టంగా తెలుస్తుంది. దాంట్లో ఈ 3.5 అడుగులు కూలగొట్టారు. దాంతోపాటు ఇది కట్టిన సందర్భంలో కూడా భూగర్భ జలాలు పెరుగుతాయి. భూగర్భ జలాలు పెరిగితే ఖమ్మం పట్టణానికి భవిష్యత్తులో కూడా నీటి వెద్దడి కూడా ఏముండదు అంటూ మాత్రం అధికారులు ఆనాడు నిర్దేశించారు. ఆ తర్వాత 3 టౌన్ ప్రాంతం, ఇటు రూరల్ ప్రాంతాన్ని కూడా పూర్తిగా వాటర్ సఫిషియెంట్గా అందుద్ది అని చెప్పే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ చెక్ డ్యామ్ నిర్మాణం కూడా పూర్తిగా చేపట్టారు. ఆ తర్వాత గత సంవత్సరం వచ్చిన వరదల కారణంగా ఈ 7 కోట్ల రూపాయల నిధులు మొత్తం బూడిదలు పోశారు. అనాలోచితంగా ఇక్కడ చెక్ డ్యామ్ నిర్మాణం చేపట్టారంటూ Congress ప్రభుత్వం, దాంతోపాటు ఈ ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వస్తున్న ముగ్గురు మంత్రులు కూడా ఒక నివేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించారు. అయితే దీంట్లో కూడా భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేవలం ఈ కుంటి సాకు చూపించి దీన్ని చెక్ డ్యామ్ నిర్మాణాన్ని కూల్చుతుందంటూ ఇటు BRS వర్గాలు కూడా చెప్తున్నప్పటికీ మరి Congress పార్టీ అధికారంలోకి వచ్చిన Congress పార్టీ పెద్దలు, ఈ ప్రభుత్వ అధికారులు కూడా మీటర్న్నర పాటు తొలగిస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. మీటర్న్నర తొలగిస్తున్నామని చెప్తున్నారు. కానీ 3 మీటర్లు, 3 నుంచి 3.5 మీటర్ల మేర తొలగిస్తున్నారు. ఇది చెక్ డ్యామ్ పైన కూడా భూగర్భం పైన మున్నేటి పైన 7 అడుగులు ఉంటుంది. 7 అడుగుల పైన 3.5 అడుగులు తొలగిస్తే ఇంకా 3.5 అడుగులు మాత్రమే ఉంటుంది. ఈ నీటిని ఒడిసిపట్టి భూగర్భ జలాలు పెరుగుతాయి. దాంతోపాటు త్రీటౌన్ ప్రాంతం, ఇటు రూరల్ ప్రాంతాన్ని కూడా తాగునీటి అవసరాలకు పూర్తిగా ఉపయోగపడుతుందని ఆనాడు ప్రభుత్వం చేపడితే ఈరోజు ఈ ప్రభుత్వం మాత్రం దీనివల్ల నష్టం ఉందంటూ మాత్రానికి ఇటు బ్రిడ్జికి ప్రమాదం ఉంది. దాంతోపాటు ఇటు ముంపు ప్రాంతం కూడా పూర్తిగా వర్షాలు వచ్చి వరదలు ముంచెత్తే ఇటు త్రీ టౌన్ ప్రాంతంతో పాటు ఇటు రూరల్ ప్రాంతం కూడా పూర్తిగా నీట మునుగుద్ది, ప్రజలంతా నిరాశ్రయతారు, ఆస్తులు కోల్పోతారనే ఉద్దేశంతో ఈ రెండు నివేదికల ద్వారా వీటిని కూల్చే ప్రయత్నం చేస్తున్నప్పటికీ మాత్రం దీంట్లో ఇంకొక స్పెసిఫిక్ రీజన్ కూడా తేటతెల్లం అవుతుంది. అధికారులు ఇక్కడ జిల్లా కలెక్టర్ కానీ, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, కేంద్ర జిల్లా రాష్ట్ర స్థాయి జలవనరుల అధికారులకు ఓ దస్త్రం పంపించినప్పటికీ మాత్రం దీన్ని కూల్చే విషయంలో అక్కడి నుంచి ఎలాంటి స్పష్టమైన ఆదేశాలు రాకున్నా కానీ ఇక్కడ ఖమ్మం జిల్లా అధికారులు మాత్రమే కూలుస్తున్నట్టు కూడా స్పష్టం అవుతుంది. ఇది ఖమ్మం జిల్లా తాజా పరిస్థితి. వీడియో శంకర్తో Rajinikanth, Prime News, Munneru 3 town ప్రాంతం నుంచి.